ఒకరోజు ప్యూపా దశలో ఉన్న ఒక గొంగళి పురుగు దగ్గరికి కనిపించింది ఒక పిల్లాడికి. అది చాలా కష్టపడి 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 ఆ ప్యూపా దశలో ఉన్న గొంగళి పుడి నుంచి కష్టపడి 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 బయటకు రావడానికి ట్రై చేస్తుంది. సీతాకోక చిలుక బయట రావడానికి ట్రై చేస్తుంది. బయట రావడానికి ట్రై చేస్తుంది. సీతాకోక చిలుక చాలా కష్టపడిపోతుందని చెప్పేసి ఎంత కష్టపడ్డా బయటకు రావడానికి రాకపోవడానికి గమనించిన ఒక కుర్రోడు, నేను చాలా తెలివైన, అయ్యయ్యో సీతాకోక చిలుక బయటకు రావడం చాలా కష్టపడుతుంది, ఎంత కష్టపడక లేకుండా నన్ను ఈజీగా కత్తిరి పెట్టి కట్ చేసి తీసేస్తాను కదని చెప్పేసి ఆ వ్యక్తి ఏం చేశాడంటే ఆ సీతాకోక చిలుక, నీకు ఫోటోలు చూపిస్తాను, అది నేను యూజువల్గా నా క్లాసుల్లో చెప్పే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అది. కత్తి తీసుకుని ప్యూపా దశ లోపల గొంగళి పురుగు, గొంగళి పురుగు నుంచి సీతాకోకచిలుక వస్తుంది, మెల్లిమెల్లిగా తోసి రావాలి, కట్ చేసాడు, బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసింది, అది సులువుగా బయటకు వచ్చేసింది అనుకున్నాడు తప్పించి కష్టపడే అవసరం లేకుండా బయటకు వచ్చేలా చేసినందుకు ఏమనుకుంటున్నాడు అతను, ఆ భలే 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 అని ఆనందపడ్డాడు. అయితే అవి రెక్కలు విచ్చుకుని ఎప్పటికీ ఎగరకుండా అలాగే ఉండిపోయిందన్నమాట. ఎందుకు ఉండిపోయింది? ఎందుకు ఉండిపోయింది అంటే ఎంత కష్టపడినా సీతాకోక చిలుక ఎగరలేకపోయింది. రెక్కలు బలహీనంగా ఉండడంతో భూమి మీదే తన బ్రతుకు సాగించింది. జీవితంలో ఎప్పటికీ అది ఎగరలేదు. కష్టపడి నానా ఇబ్బందులు పడడం ఎందుకు అనుకుంటే దాని రెక్కలకు బలం రాదు. అంటే ప్యూపా దశలో ఉన్నప్పుడు తోసుకుని తోసుకుని బలంగా కష్టపడి బయటకు వచ్చినప్పుడు ఆ కష్టపడే టైంలో రెక్కలు పటిష్టంగా మారిపోతాయి అన్నమాట. కడుపులో బిడ్డగా నైన్ మంత్స్ టెన్ డేస్ ఉన్న తర్వాత బిడ్డ బేబీ వస్తే నొప్పులు వస్తాయండి. ఆ నొప్పులు కాన్స్ట్రక్షన్స్ కారణంగా ఆ నొప్పుల వల్లే బిడ్డ బయటికి రావడానికి కారణమవుతుంది. నొప్పులే రాకూడదంటే అలాగా పురిటి నొప్పులు లేకుండా చక్కటి బిడ్డ పుట్టడండి. పురిటి నొప్పులు లేవు అంటే బిడ్డకి అనారోగ్యం అని అర్థం. కష్టాలే లేవంటే సుఖాలకి యొక్క వాల్యూ లేదని అర్థం. సో రెక్కలు బలం రాదు. గూడు నుండి బయట పడే క్రమంలో దాని రెక్కలు బలిష్టంగా మారి ఆ తర్వాత జీవితాంతం ఎగరడానికి ఉపకరిస్తాయి. మనోడు ఏం చేశాడు, కత్తిపెట్టి కట్ చేశాడు. పిల్లలు కష్టపడకూడదని తామే అన్ని పనులు చేసి పెడితే దీన్ని హెలికాప్టర్ పేరెంటింగ్ అంటాం. వారు తమ సమస్యలు పరిష్కరించుకునే శక్తి రాదుగాక రాదు. పిల్లల యొక్క పనులన్నీ తల్లిదండ్రులే చేసేస్తారు. మనం కూడా కష్టపడి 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 డబ్బు సంపాదించడం ఇష్టం లేదు. Easy money, easy come easy go, easy come easy go. అందుకే నా కళ్ళ ముందే కోటీశ్వరులు అయిపోయిన వాళ్ళు చాలామంది తెలుసు. వాళ్ళు సైకిల్ కూడా ఉండేది కదండి, డొక్కు బైక్ ఉండేది, డొక్కు టీవీఎస్ ఉండేది, కొంతమంది సైకిల్ కూడా ఉండేది కాదు.
ఈనాడు బెంజ్ కార్లు, బిఎండబ్ల్యూ మీద తిరుగుతున్నారు. చాలా ఈజీగా వచ్చింది, అంతే ఈజీగా వాళ్ళ కష్టాలు పాల్పడ్డారండి. బోల్డన్ని కోర్టు కేసులు, లేదంటే లావాదేవీలు, ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబాల సమస్యలు, బోల్డన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. కష్టపడి కష్టపడి ఒక్కొక్క మెట్టు పైకెక్కితే పైనుంచి కింద పడ్డా మళ్ళీ మెట్టు మెట్టు ఎక్కి పైకి వెళ్ళరు. ఎందుకంటే ఎక్కడం వచ్చినోడు కింద పడ్డా మళ్ళీ పైకి లాగాళ్ళు. మరి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? పిల్లల్ని తీసుకెళ్ళి పైన పెడుతున్నారు కొండ మీద. కొండ మీద పెడితే అటు కింద పడితే మళ్ళీ ఎక్కగలడా? మళ్ళీ తల్లిదండ్రులు కావాలి, లేదంటే ఇంకొకటి ఎవడో కావాలి. మెట్టు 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 ఎక్కిన వాడు ఎప్పుడైనా సరే ఎంత కష్టం వచ్చినా సరే తిరిగి రీబౌన్స్ అవుతాడండి, బౌన్స్ బ్యాక్ అవుతాడండి. కష్టం వచ్చినా సరే తట్టుకుని నిలబడగల శక్తి మెట్టు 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 ఎక్కినట్టుకు ఉంటుంది. కానీ అకస్మాత్తుగా ఓవర్ నైట్ కోటేశ్వరుడికి ఉండదండి. అందుకే ఓవర్ నైట్ కోటేశ్వరులు అత్యంత తక్కువ కాలంలో ఫాల్ డౌన్ అయిపోతుంటారు. పిల్లల పనులు అన్నీ తల్లిదండ్రులు చేసేస్తే స్కూలు పిల్లల వర్కులు అమ్మ చేస్తుంది, అసైన్మెంట్ వర్కులు అమ్మ చేస్తుంది, ప్రాజెక్ట్ వర్కులు అమ్మ చేస్తుంది, అన్నిటికీ అమ్మాయి చేస్తుంది. ఎగ్జామ్ వెళ్ళి అమ్మ రాస్తుందటండి. అందుకే పిల్లలకి టెన్షన్ వచ్చేస్తుంది, అందుకే పిల్లలకి భయం వేస్తుంది, అందుకే పిల్లలకి కోపప్ కాలేపక సూసైడల్ టెండెన్సీ వస్తుంది. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం కోసం హోంవర్క్. అన్ని పనులు అమ్మ చేసేస్తే అమ్మకి క్రియ వస్తుంది, అమ్మకి శక్తివంతులు అవుతుంది, అమ్మకి కర్మయోగం వస్తుంది, అమ్మకి ఒక స్కిల్ డెవలప్ అవుతుంది, కానీ పిల్లలకి కాదండి. సో జీవితంలో ఒకసారి కష్టాలు రావడం ఎంతో అవసరం. వాటి వల్ల సామర్థ్యం, సమస్య పరిష్కార శక్తి వస్తాయి. సమస్యలే రాకూడదంటే success కూడా రాదు, ప్రాబ్లమ్స్ రాకూడదంటే ప్రోగ్రెస్ కూడా రాదండి. సో దేవుడు దేవుడు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్మను, కానీ మీరు నమ్ముతారు కాబట్టి చెప్తాను. దేవుడు కానీ మనకి ఏ సమస్యలు రాకూడదు అని దీవిస్తే, నాకు ఏ సమస్యలు రాకుండా ఉండు దేవుడా అని దీవిస్తే, ఏ సమస్యలు రాకుండా ఉండడం దీవిస్తుంటే ఏ success కూడా రాదు అని అర్థం. సమస్య పక్కనే success ఉంటుంది, చీకటి పక్కనే వెలుగు ఉంటుంది, వెలుగు పక్కనే నీడ ఉంటుంది. నీడను చూసి భయపడకూడదు, వెలుగు ఉంది అంటే నీడ కూడా ఉంటుంది. సో దేవుడు కానీ మనకి ఏ సమస్యలు రాకూడదని దీవిస్తే మనం వికలాంగులుగా మారినట్టే లెక్క. సీతాకోక చిలుకకు రెక్కలు లేనట్లే మనము జీవితంలో ఎగరలేము గాక ఎగరలేము. So problems are stepping stones for progress. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటే అంత ప్రోగ్రెస్ వస్తుంది. ఎన్ని సమస్యలు ఉంటే ఆ సమస్యలు పరిష్కరించే శక్తి నీకు పెరుగుతుంది, నీకు సొల్యూషన్స్ నీకు రెడీగా ఉంటే నీకు success కూడా వస్తుంది. నేను బలం కావాలని అడిగాను, ఆ దేవుడైతే దేవుడు, గురువు అయితే గురువు, నన్ను అయితే నన్ను. బలంగా మారడం కోసం దేవుడు నాకు కష్టాలు ఇచ్చాడు. చూడండి, మీరు అడిగిందంటే బలం, నీకు డైరెక్ట్గా బలం ఇవ్వలేదు దేవుడు. ఏమి ఇచ్చాడండి? కష్టాలు ఇచ్చాడు, పరిష్కరించుకోమన్నాడు. కష్టాలు వచ్చినప్పుడు రాటు తేలిపోతాం.
క్రికెట్లో అటు ఇటు ఆడుతున్నారు, నెట్ ప్రాక్టీస్ మొదలు పెడతారు. చెస్ ఆడుతున్నారు, ఎత్తు పై ఎత్తు, ఎత్తు పై ఎత్తు, ఎత్తు పై ఎత్తు. నువ్వు ఎత్తేసో ఎదురోళ్ళు పై ఎత్తేకూడదు, పై ఎత్తకూడదు, దేవుడా దేవుడా తిరుమల దేవుడా అని పాట పాడారనుకోండి, వాడు ఎత్తు వేయకపోతే నీకు సమర్థత పెరగదు. వాడు పై ఎత్తు వేయకపోతే నీకు ఇంకా సమర్థత కాదు. ఎత్తు మీద ఎత్తు, పై ఎత్తు, ఎత్తు పై ఎత్తు వేస్తే నీకు చెస్లో ఛాంపియన్ అవుతావు. పొట్టాలు పొందాం సినిమాలో చూడండి, రెండు పొట్టాలు చాలా గుద్దుకుంటాయి. గుద్దడానికి ముందు వెనక్కి వెళ్తాయండి. వెనక్కి వెళ్ళడం అంటే ఓడిపోయినట్టు కాదు, ముందుకు రావడానికి శక్తి వచ్చినట్టు. బాణం ఎలా లాగడం అంటే వెనక్కి వెళ్ళడం కాదండి, ముందుకు దూసుపోక వదిలిన బాణంలా దూసుకుపోవడం కోసం. ఒక అడుగు వెనక్కి వెళ్ళడం అంటే వెనక్కి వెళ్ళడం కాదు, ముందుకు పోవాలంటే ఒక అడుగు వెనక్కి వేస్తే ఊపుతోటి ముందుకు వెళ్ళగలుగుతారు, శక్తివంతంగా మందగలుగుతారు. సో ఎప్పుడు సమస్యలు సమస్య అనుకోకండి. నీకు పెద్ద success ఇవ్వడానికి నీకు ఒక సమస్య ఇచ్చింది. నీకు ప్రాబ్లం ప్రాబ్లం అనుకోండి, అది టాస్క్ అనుకోండి, ఛాలెంజ్ అనుకోండి, నీకు పెద్ద ప్రోగ్రెస్ అవ్వడానికి నీకు ఒక ప్రాబ్లం వచ్చింది. నీ ఆలోచన విధానం మార్చుకుంటే ఒక జీరో హీరో అవుతాడు. నాకు జ్ఞానం కావాలని ప్రార్థించా, దేవుడిని అయితే దేవుడిని దేవుడు పరిష్కరించుకోమని సమస్యలు ఇచ్చాడు. I want knowledge, I want knowledge, I want knowledge అన్నాడు. The he given a problems, then solve. నువ్వు సాల్వ్ చేసుకోగలిగితే జ్ఞానవంతుడు అవుతావు. ఎన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే అంత స్కిల్ వస్తుంది. క్రియాశక్తి అంటే అదే, అదే ఎక్స్పీరియన్స్ అంటే. ప్రాబ్లం పట్ల అవగాహన పెంచింది జ్ఞానయోగం. ప్రాబ్లంను సాల్వ్ చేస్తే, రిపీటెడ్గా సాల్వ్ చేస్తే, మరింత రిపీటెడ్గా సాల్వ్ చేస్తే నువ్వు స్కిల్ఫుల్ పర్సన్ అవుతావు. క్రియాయోగం అంటే అది. ఓకే, నేను జీవితంలో పురోగతి కావాలని కోరుకున్నా. I want progress. దేవుడా దేవుడా తిరుమల దేవుడా, ఓ షిరిడి సాయిరాం, ఓ హనుమంతుడా, ఓ శ్రీరాముడు, శతకోటి దేవుళ్ళు ఉన్నారండి మనకు భారతదేశంలో, హిందూ దేవుళ్ళు. జీసస్ క్రైస్ట్ సంబంధించిన క్రిస్టియన్స్కి దేవుళ్ళు ఉన్నారండి. అల్లా ప్రవక్తకు సంబంధించిన వాళ్ళు ఉన్నారండి. ఇంకా బోల్డ్ బోల్డ్ ఉన్నాయండి మనకి. అందరి దేవుళ్ళు ఒకటే అడుగుతాం, నాకు ఏం కావాలి? ప్రోగ్రెస్ కావాలి. I want progress, I want progress, I want progress. మనకి దేవుడు ఏమిచ్చాడు తెలుసా? నీకు మెదడునిచ్చాడు, పని చేయగల తత్వాన్ని ఇచ్చాడండి. నీకేమిచ్చాడండి? బ్రెయిన్ ఇచ్చాడు ఆలోచించడానికి, పని చేయగల తత్వాన్ని ఇచ్చాడు. నీ brain, use your brain and and hands. ఇది హెడ్, ఇది హ్యాండ్స్. ఈ హెడ్ని ఇచ్చాడు వాడుకో, హ్యాండ్స్ని ఇచ్చాడు కృషి చేయి. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, అప్పుడు నీకు పురోగతి వస్తుంది. దీన్ని బట్టి నీకేమవుతుంది? నేను ధైర్యం కావాలని అడిగా, దేవుడు నాకు ఆటంకాలు ఇచ్చాడు ఎదుర్కోమని. అడ్డంకులు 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 అడ్డంకులు. హర్డిల్స్ గేమ్ తెలుసు కదండి, దూక్కుంటూ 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 వెళ్తే పీటీ ఉషాలు ఎదుర్కోవడం అసలు నా చెప్ప. ఎన్ని అడ్డంకులు దూక్కుంటూ వెళ్తే అంత ఫాస్ట్గా వెళ్ళినాడు. అది నీకు ఎన్ని అడ్డంకులు వస్తే ఆ అడ్డంకుల్ని తప్పించుకున్నావు, దూక్కున వెళ్తావో, నీకు ఎన్ని కష్టాలు వస్తే ఆ కష్టాలు అధిగమించవు. ఎన్ని అడ్డంకులు నీకు ఎదురైనప్పుడు పక్కదారినో ఎదురుదారినో ఇంకో దారినో వెళ్ళగలిగావో అడ్డంకులు, ఆటంకాలు, ఆబ్స్టికల్స్ అంటాం, హర్డిల్స్, వీటిని ఏవైతే ఉన్నాయో ఆ హర్డిల్స్ని దాటుకోవడం వెళ్ళగలిగే శక్తి నీకు ధైర్యం వస్తుందన్నమాట. ఆటంకాలు లేకపోతే నువ్వు ఎప్పుడు కూడా ఏ ఏ నుంచి బీకి అలాగే వెళ్తావు. ఆటంకం వచ్చినప్పుడు ఇటో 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 అనేది ఒక సెకండ్ థాట్ వస్తుంది, బుర్రను యూజ్ చేయడం మొదలు పెడుతుంది. Use it or lose it అంటది. సో నేను ధైర్యం కావాలని అడిగా, దేవుడు నాకు ఆటంకాలు ఇచ్చి ఎదుర్కోమన్నాడు. నాకు ప్రేమ కావాలని అడిగా, చాలామంది నాకు నన్ను ప్రేమించేవాళ్ళు లేరు, ప్రేమించేవాళ్ళు లేరు, ప్రేమించేవాళ్ళు లేరు, నాకు ప్రేమ లేదు, ప్రేమ లేదు, ప్రేమ ప్రేమ దోమ గాడిద గుడ్డు. నాకు ప్రేమ కావాలని కోరా, చుట్టూ ఎంతోమంది కష్టాల్లో ఉన్న వారినిచ్చి సహాయం చేయమన్నాడు. Help ever. నాకు ప్రేమ కావాలని అడిగాను, చుట్టూ ఎంతోమంది కష్టాల్లో ఉన్న వాళ్ళు, అనాథలు ఉన్నారు, పేదలు ఉన్నారు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అందరికీ ఆర్థిక సమస్యలు ఉండాలని లేదు. కుంటి వాళ్ళు ఉన్నారు, గుడ్డి వాళ్ళు ఉన్నారు, ఆర్థిక సమస్యలు ఉన్నారు, కులంలో తక్కువ పెట్టి సరైన అవగాహన లేక ఏ కెరీర్ గురించి నాలెడ్జ్ లేని వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ సహాయం చేయమని నీకు దేవుడు అవకాశం ఇచ్చాడు. వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళ కళ్ళల్లో గ్లిట్టరింగ్ ఐస్. నా నా జీవిత చరిత్ర అంతా ఎదురుళ్ళకి సహాయం చేస్తేనే బతికానండి. నాకు తెలుసు, ఎవరికైనా సహాయం చేసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే మన ప్రేమ ఉప్పొంగిపోతుంది. డబ్బు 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 అని వాళ్ళకి డబ్బు వస్తుంది, కానీ ఆ ప్రేమ ఆత్మీయతలు రావండి, అనుభూతి రాదు. సో నాకు మేలు చేయమని అడిగే దేవుణ్ణి నాకు అవకాశాలు ఇచ్చాడు. నాకు మేలు చేయి దేవుడా, దేవుడా, తిరుమల దేవుడా అని అడిగాను. నాకేమిచ్చాడంటే opportunities. He has given lot of opportunities, number of అవకాశాలు ఇచ్చాడండి. ఈ అవకాశాలు సద్వినియోగం చేసుకుంటున్నావా? లేదే నేను ఆ కులంలో పట్టి నీ కులంలో పట్టి సన్నగా పట్టని పొట్టుగా నీకు నువ్వే వెనకబడ్డా కానీ దేవుడు నీకేమి కాదండి, బోల్డన్ని అవకాశాలు ఇచ్చాడు. ఫైనల్గా నీకు ఇవన్నీ చదివితే నీకేమర్థమవుతుంది? దేవుడు నేను కోరింది ఏది ఇవ్వలేదు. ఇచ్చాడా? ఏది ఇవ్వలేదు. ఒకటి అడిగితే ఒకటి ఇచ్చాడు, తమాషా తమాషాగా. కానీ అవసరాలు తగినన్ని నాకు లభించాయి. Thanks చెప్పవా? Thank you universe, thanks God. ఈ మధ్య ఏవో పెట్టేస్తున్నారు లా ఆఫ్ అట్రాక్షన్లో. Thanks చెప్పడం మనకు రాదు కదా. దేవుడు నేను కోరింది ఏది నాకు ఇవ్వలేదు, కానీ నా అవసరాలకు తగినవన్నీ నాకు లభించాయి. ఆ భలే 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 భలే. సో భయపడకుండా ముందుకెళ్ళు, అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. అక్కడ కూర్చొని ఆలోచించద్దు, చించక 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 జీవితం జరిగిపోతుంది. Just do it. Nike అంటే కర్మ, కర్మ చేసుకుంటూ పోయి జరిగేది ప్రతిదీ మన మంచికే, జరిగేది ప్రతిదీ మన మంచికే. ఫైనల్గా మనసే ఒక పూల తోట. గులాబీ మొక్క నడితే గులాబీ పూలు వస్తుంది, మల్లె మొక్క నడితే మల్లె పూలు వస్తుంది, గంజాయి నడితే గంజాయి వస్తుంది, ఏది నడితే అది వస్తుంది.
నువ్వు ఏది నాటావో యద్భావం తద్భవతి, ఏది నాటితే అదే వస్తుంది, యద్భావం తద్భవతి. మీరందరూ మంచి మంచి విత్తనాలు నాటి మహావృక్షాలై చెట్టులై కల కామధేనులే కల్పవృక్షాలు గొప్ప అవ్వాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం మీ ముందుగా మీ డా.క్రాంతికార్ నమస్తే. ఇది నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి, అండ్ ఆల్సో Subscribe చేయండి, ఎక్కువ మందితో Subscribe చేయించండి. ముందులే మంచి కాలం ముందు ముందులే మీ డా.క్రాంతికార్ నమస్తే.